ముక్కోటి దేవతల్లో ముందు పూజలందుకునే దేవదేవుడు గణనాథుడు. మనం ఏ కార్యం తలపెట్టినా ముందుగా ఆ పార్వతీపుత్రుణ్ణి మనసారా స్మరిస్తే అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అందుకే సమస్త శుభాలు కలగటం కోసం మంగళ స్వరూపుడైన గణపతిని తప్పక ఆరాధించాలి. విఘ్నేశ్వరుడు సులభ ప్రసన్నుడు. తనకు ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పిస్తే చాలు, కోరిన కోర్కెలను ఇట్టే తీరుస్తాడు. గణపతికి సులభంగా దొరికే గరిక అంటే మహాప్రీతి.
మనం చూడ్డానికి గట్టి పరక అనుకుంటాం కానీ దానిలో కూడా దివ్యత్వాన్ని దర్శించారు మహర్షులు. వేదమునియందు దూర్వాసూక్తం చాలా చక్కగా చెప్పబడుతున్నది. అందులో దూర్వా దుస్వప్ననాశిని సర్వగుం హరతు మే పాపం ఇలాంటి మంత్రములు ఉన్నాయి. దూర్వాదళము పాపనాశనము, అదేవిధంగా అభీష్ట సిద్ధికరము.